Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 147 square yards south east corner house అండి. ఎవరైనా మనకి ఈస్ట్ ఫేస్లో చూస్తే 3340 డైమెన్షన్స్లో ఈ యొక్క ప్రాపర్టీ అయితే అవైలబిలిటీ ఉందండి. మనకు రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ ఉంది. మనకు మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక 300 to 400 meters లోపునే మనకి ఈ ప్రాపర్టీ ఉందండి. మనకి ఇంటి ముందు ఉన్న రోడ్ వచ్చేసి 25 ఫీట్ రోడ్డు. మీరు చూడొచ్చు, ఇల్లు అయితే చాలా బాగా వచ్చింది. ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగా వైడ్గా వచ్చిందండి. మనకు గేట్ కూడా 12 ఫీట్ గేట్ అండి. చాలా పెద్ద గేట్ ఇచ్చారు. మొత్తం కూడా ఫ్లోరింగ్ అయితే గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారండి. బోరు సంపు కూడా ఇవ్వడం జరిగింది. చూడొచ్చు, మనకు వైడ్గా ఉండడం వల్ల చాలా పెద్దదిగా అనిపిస్తుంది ఇల్లు అయితే. చూడండి, మీరు స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. స్టెప్స్ కింద కూడా మనకు వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. మనకు ఈస్ట్కి అయితే ఒక డోర్ ఇచ్చారు కిచెన్ దగ్గర. ఇది ఫ్రంట్ ఎలివేషన్ అండి. ప్రైజ్ విషయానికి వస్తే 1,25,00,000గా చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్. మనకు సెట్ బ్యాక్ కూడా వచ్చిందండి. చూడండి, ఇది హాల్ అండి. ఇది మనకు హాల్ అండి. హాల్లో వచ్చేసి మనకి ఎంట్రన్స్లో వచ్చేసి టీవీ యూనిట్ లాగా ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చు. ఆ ఇన్బిల్ట్ లైటింగ్ కూడా ఇచ్చేసారండి ఇల్లు. సో హాల్ చూడొచ్చు మీరు, బాగానే వైట్గా వచ్చిందండి. మనకు డైనింగ్ ఏరియా కూడా చాలా సఫిషియెంట్గా వచ్చింది. చూడండి, డైనింగ్ ఏరియా ఇది. అలాగే మన కిచెన్ ఏరియా అండి ఇది. ఇక్కడ పూజా రూమ్ కోసం చిన్నగా సెల్ఫ్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఇది మనం పూజా రూమ్గా వాడుకోవచ్చు అంతే. సో ఇది కిచెన్ ఏరియా అండి. ఇక్కడ మొత్తం మనకు ఈస్ట్కి ఒక డోర్ ఇచ్చారు కిచెన్ దగ్గర. సో మనకు బెడ్రూమ్స్ అయితే సైడ్ బై సైడ్ ఇచ్చారండి. ఇక్కడ చూడవచ్చు. ఇది మనకు ఇది కామన్ బాత్రూమ్ అండి. మధ్యలో వచ్చేసి కామన్ బాత్రూమ్ ఉంది. ఇండియన్ స్టైల్ బాత్రూమ్ ఇచ్చారు. మీరు చూడవచ్చు, ఈ బాత్రూంలో వచ్చేసి టైల్స్ పై వరకు ఇచ్చి మళ్ళీ పాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారండి. ఇక్కడ పైన పాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. అలాగే ఫుల్ లెంత్ టైల్స్ కూడా యూటిలైజ్ చేశారనమాట బాత్రూంలో. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఇన్బిల్ట్ లైటింగ్, పాయింట్ లైట్స్ అన్నీ ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లోని పాల్ సీలింగ్ డిజైన్ అండి. వెంటిలేషన్ అయితే బాగుందండి. మంచి వెంటిలేషన్ అయితే మంచిగా ఇచ్చారు. చూడొచ్చు, విండోస్ కూడా మనకు గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్ కూడా చూడొచ్చండి మీరు. టైల్స్ కాంబినేషన్ కూడా, కలర్ కాంబినేషన్ చాలా డీసెంట్గా ఉంది. ఫుల్ లెంత్ టైల్స్ ఇచ్చారు.
సో ఇక్కడ మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో ఇది మనం చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్తున్నాం. నాది చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే అవైలబుల్ ఉన్నాయి, మీరు చూడండి, చూసి నాకు కాల్ చేయొచ్చు. చిన్న ఇల్లు, పెద్ద ఇల్లు, అన్ని రకాల టైప్స్ హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయండి. ఈస్ట్, వెస్ట్, నార్త్ అట్లా ప్లేస్ లిస్ట్లోకి వెళ్తే మనకు కావాల్సిన సైజుల్లో మనకు అవైలబిలిటీ ఉన్నాయండి. ఫేస్లో కూడా అవైలబిలిటీ ఉన్నాయి. అవన్నీ మీరు చెక్ చేసుకొని నన్ను కాంటాక్ట్ చేయొచ్చండి. నా యొక్క కాంటాక్ట్ నెంబర్ 7989363867 నెంబర్. అలాగే ఎవరైనా ఇల్లు అమ్మాలనుకున్నా కూడా ఫ్రీగా ప్రమోట్ చేయడం జరుగుతుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మా నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళ దగ్గరికి వచ్చి మేము ఫ్రీగా పబ్లిసిటీ చేస్తామండి మీ హౌస్ సేల్ చేయడానికి. సో మనకు చూడొచ్చు, మన పార్కింగ్ ఏరియా అయితే చాలా బాగా వచ్చిందండి. మనకు 18 by 16 సైజులో మనకు పార్కింగ్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. మంచి పార్కింగ్ ఏరియా అండి. అలా గేట్ కూడా 12 ఫీట్స్ ఇచ్చారు, చూడొచ్చు మీరు, పెద్ద గేట్ ఇచ్చారు. సో మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. చూడొచ్చు, మనకు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి బాల్కనీ ఏరియా, అది కొద్దిగా 4 ఫీట్ 5 ఫీట్ దాకా ఉన్నదండి. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడవచ్చు. మనకు ఎలా అయినా పై ఫ్లోర్కి వచ్చిన తర్వాత హాల్ కొద్దిగా పెద్దదిగానే వస్తుందండి, చూడొచ్చు. ఇది హాల్ సైజ్ అండి. మనకి ఇన్బిల్ట్ లైటింగ్ కూడా ఇచ్చారు. హాల్ అయితే చాలా సఫిషియెంట్గా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది, పెద్ద సైజుగా వచ్చిందండి హాల్. ఇక్కడ మనకు పూజా రూమ్ కూడా వచ్చిందండి. సైజు కూడా చాలా బాగా వచ్చిందండి, మంచి సైజులో పూజా రూమ్ ఇచ్చారు, చూడొచ్చు మీరు. ఇది డైనింగ్ ఏరియా అండి. ఓపెన్ కిచెన్ ఇచ్చారు. కిచెన్ సైజు కూడా చాలా బాగా వచ్చిందండి, మంచి సైజుగా ఉంది కిచెన్ సైజ్ అయితే. సెల్ఫ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇన్బిల్ట్ లైటింగ్ సిస్టమ్ ఇచ్చారండి. అన్ని మొత్తం కూడా లైట్స్ అన్ని ఇచ్చేసారు. ఓన్లీ మీరు ఇంట్లో పెట్టుకున్న ట్యూబ్ లైట్స్ అలాంటివి ఏదైనా ఉంటే వాడుకోవచ్చు తప్ప మా ఫాల్ సీలింగ్ లైట్స్ అయితే ఇచ్చారు. మనకు చూడొచ్చు ఇక్కడ వాష్ ఏరియా అయితే చాలా బాగా వచ్చింది, మంచి స్పేసియస్గా వచ్చింది వాష్ ఏరియా అయితే. ఇక్కడ మనకి 2 బెడ్రూమ్స్ వస్తున్నాయండి, 2 బెడ్రూమ్స్. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది వచ్చేసి ఇండియన్ స్టైల్ బాత్రూమ్ ఇచ్చారు. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అండి. మార్బల్ ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు, చాలా డీసెంట్గా ఉంది. పైన ఫాల్ సీలింగ్ డిజైన్, లైట్స్ ఇవన్నీ మీరు చూడొచ్చు. లైటింగ్ అయితే బాగుందండి. రెండు సైడ్లు కూడా విండోస్ ఇచ్చారు, గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. అలాగే మనకు బాత్రూంలో కూడా చూడొచ్చు అండి, మంచి టైల్ కాంబినేషన్ కూడా బాగుంది. ఫుల్ లెంత్ టైల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఫాల్ సీలింగ్ లైట్ కూడా ఇచ్చారు బాత్రూంలో.
సో ప్రైస్ ఆల్రెడీ చెప్పాను కదండి, 1,25,00,000 చెప్తున్నానండి, స్లైట్లీ నెగోషియబుల్. మరి ఈ ప్రాపర్టీ గురించి మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మేము చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తే ఈ యొక్క పని అయితే చేయండి. Thank you అండి. అలాగే మనకు సెట్ బ్యాక్ ఏరియా కూడా చూద్దామండి. ఇది సెట్ బ్యాక్ ఏరియాలో స్మాల్ వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. చుట్టూ కూడా మనకు డెవలప్మెంట్ అయితే బాగుందండి. మనకు రాంపల్లిలో వచ్చేసి మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నాయి, అలాగే శ్రీనిధి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. అలాగే పోచారంలోకి వెళ్తే మనకు చాలా దగ్గర అండి, పోచారంలో ఇన్ఫోసిస్ దగ్గర. అలాగే మనకు చర్లపల్లికి వెళ్ళామనుకోండి, రైల్వే స్టేషన్ అయితే చాలా దగ్గర అవుతుందండి. ఒక 6-7 కిలోమీటర్స్లో మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా వస్తుంది. అలాగే స్కూల్స్ కూడా ఉన్నాయి దగ్గరలో. సో ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోకండి. Thank you అండి.